ఏదైతే అమరావతి రైతులు చేసినటువంటి త్యాగాలు మనమందరము కూడా భారతదేశ చరిత్రలో ఎవరూ చేయనటువంటి త్యాగాలు అమరావతి రైతులు చేసి ముప్పై వేల ఎకరాలు ఇవ్వడం జరిగింది. ముప్పై వేల ఎకరాలు ఇచ్చిన తర్వాత నాటి తెలుగుదేశం ప్రభుత్వం మొదలు పెట్టినటువంటి ఈ యొక్క రాజధానిని కొత్తగా నాడు వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు రాక్షస పాలనతో మొదలుపెట్టి ప్రజావేదికను కూల్చడమే కాకుండా ఒక రాజధానిని రాకుండా చేసి మూడు ముక్కలాట్లలో సర్వనాశనం చేయడం జరిగింది. దాని తర్వాత అమరావతి రైతులు వారి ఘోష అంతా కూడా భగవంతుడు ఎన్నో రోజులు వాళ్ళు కష్టపడి తిరిగిన తర్వాత కూడా కరుణించలేదు. అటువంటి రాజధానికి మళ్ళీ పూర్వ వైభవం రావాలి. మేము గౌరవంగా ఎక్కడికైనా పోతే గర్వంగా చెప్పుకోవడానికి మా రాజధాని అమరావతి అని ఆ దేవుడి పేరు అమరావతి పేరు పెట్టుకున్నందుకు సంతోషంగా ఉందని చెప్పి అందరూ కూడా ప్రజలు రాష్ట్రం నలుమూలల నుంచి కూడా రేపు మళ్ళీ పునర్నిర్మాణానికి మేము భాగస్వాములం అవుతాము. మేము మీరు వచ్చేటువంటి ఆ మీటింగ్లో కానీ అక్కడ జరిగేటువంటి కార్యక్రమంలో పునర్ కావాలని చెప్పి రాయలసీమ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈరోజు ఒక ఉత్తరాంధ్ర, ఈరోజు ఆంధ్ర అనేది కాకుండా రాయలసీమ కాకుండా అన్ని ప్రాంతాల ప్రజలు కూడా మా రాజధాని మాది అని చెప్పి రాయలసీమ నుంచి కూడా చాలా మంది కూడా రావడం జరుగుతూ ఉంది. ఇక్కడ ముఖ్యంగా కూడా ఈరోజు ఇక్కడ ఉండేటువంటి శాసనసభ్యులు, మంత్రులు అందరం కూడా వచ్చేటువంటి ప్రజలకు అందరికీ అసౌకర్యం లేకుండా సౌకర్యంగా వాళ్ళని అందరినీ ఎక్కడికి తీసుకెళ్ళాలి, ఎన్ని గంటలకు తీసుకెళ్ళాలి అని చెప్పేటువంటిది కూడా కార్యక్రమాన్ని చర్చించడం జరిగింది. ఏది ఏమైనా ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈరోజు ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి. మళ్ళీ ఈరోజు ఫ్యాక్టరీలు రాబోతున్నాయి, ఎయిర్పోర్ట్స్ కట్టబోతున్నాం, పోర్ట్స్ వస్తూ ఉన్నాయి, రోడ్లు కూడా పునర్నిర్మాణం కూడా చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా సక్సెస్ఫుల్గా రాబోయేటువంటి ఈ యొక్క నాలుగు సంవత్సరాల్లో ఆంధ్రప్రదేశ్ యొక్క రూపురేఖలే మారుతాయి. అందులో కూటమి ప్రభుత్వం వచ్చాక గౌరవ ప్రధానమంత్రి గారు కూడా మనకు అన్ని విధాలా కూడా సహకారాలు, సహాయ సహకారాలు ఉన్నాయి కాబట్టి మనం అందరం కూడా వారిని గౌరవించాలనేటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం రేపు సక్సెస్ఫుల్గా చేయబోతున్నామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. Thank you.